ప్రజలకు అండగా ఉండాల్సిన ప్రజాప్రతినిధులు ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారంటే వైసీపీ పార్టీకి ఇది ఒక చెంపదెబ్బలా ఉంది. మహిళలకు అండగా ఉంటామని పెద్దపీట వేస్తానని చెబుతున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ అశ్లీల దృశ్యాలకు సమాధానం ఏ విధంగా చెప్తాడు అనేది వేచి చూడాల్సింది. తన కూతురు వయసున్న యువతితో ఎమ్మెల్యే సుధాకర్ ప్రవర్తిస్తున్న తీరుపై ప్రతిపక్షాలు అనేక రకాలుగా విమర్శిస్తున్నాయి. వాలంటీర్ వ్యవస్థలు స్థానిక ప్రజలపై మహిళల సమాచారాన్ని సేకరించి ఇలా ప్రజాప్రతినిధులకు పంపించి ఎన్నో అరాచకాలకు పాల్పడ్డారని ప్రతిపక్షాలు చేసిన ఆరోపణ ఈ దృశ్యాలు చూస్తుంటే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. గతంలో వైసీపీ ఎమ్మెల్యేలు, మంత్రులు చేసిన అరాచకాలకు చరమగీతం పాడే సమయం ఆసన్నమైందని విపక్షాలు హెచ్చరిస్తున్నాయి. ఎమ్మెల్యే సుధాకర్ గతంలో కూడా ఇలాంటి అనేక అసాంఘిక కార్యకలాపాలు చేశారని, అవి బయటపెట్టలేక మహిళలు ఇబ్బందులు ఎదుర్కొన్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా సంబంధిత అధికారులు ఎమ్మెల్యే సుధాకర్పై తగిన చర్యలు తీసుకోవాలని, కఠినంగా శిక్షించాలని ప్రజలు కోరుకుంటున్నారు.